వాళ్ళంతా సర్టిఫైడ్ మౌంట్ క్లైంబర్స్. ఎవరెస్ట్ పర్వతాన్ని కూడా ఎన్నోసార్లు అధిరోహించినటువంటి మహామహులు ఉన్నటువంటి ఒక పెద్ద మౌంట్ క్లైంబింగ్ గ్యాంగ్. వాళ్ళంతా కూడా కైలాస్ పర్వతాన్ని అధిరోహించడానికి బయలుదేరారు. కొన్ని రోజులైతే వాళ్ళ తాలూకా ప్రయాణం సాగింది. కొంతవరకు వెళ్ళిన తర్వాత ఆశ్చర్యకరంగా వారి గోర్లు చాలా వేగంగా పెరగడం గమనించారు. అలాగే జుట్టు కూడా చాలా తొందరగా పెరగడం గమనించారు. అలాగే ముఖం పాలిపోవటం, ముఖం పైన ముడతలు, రోజు రోజుకి వాళ్ళ వయసులో మార్పులు అయితే గమనించారు. బయలుదేరి కొన్ని రోజులు అయింది, కానీ వాళ్ళ వయసులో మార్పులు ఆశ్చర్యకరంగా వాళ్ళ వయసు అయితే పెరగడం మొదలుపెట్టింది. సో అక్కడ వరకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమైన విషయం, ఇక్కడి నుంచి మనం మీదకు వెళ్ళలేమని చెప్పి అక్కడి నుంచి అయితే వెనక్కి వెనుదిరిగారు. కానీ ఒక సంవత్సరం లోపల ఈ క్లైంబింగ్ గ్యాంగ్ ఏదైతే ఉందో, ఈ పర్వతారోహకుల టోటల్గా టీం ఏదైతే ఉందో, టీంలో అందరూ కూడా చాలా మిస్టీరియస్గా చనిపోవడం మొదలు పెట్టారనమాట. సో దీన్ని గమనించినటువంటి చైనా ఆ పైకి ఒక హెలికాప్టర్ని పంపించడం జరిగింది. ఏముందో తెలుసుకుందామని చెప్పి.